రెండు వేల ఇరవై ఐదు మే ఇరవై రెండవ తేదీన హనుమాన్ జయంతి అయితే రాబోతుంది కదా. అయితే ఈ హనుమాన్ జయంతి రోజున స్త్రీలు గుర్తుపెట్టుకొని ఈ రంగులో ఉండేటువంటి దుస్తులను ధరిస్తే చాలండి, భోగ భాగ్యాలైతే కలుగుతాయి, సకలైశ్వర్యాలు సిద్ధిస్తాయండి. ఆ ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం అయితే మీకు లభిస్తుంది. మీకున్నటువంటి కష్టాలన్నీ తొలగిపోతాయి. ఆ సాక్షాత్తు ఆ ఆంజనేయ స్వామి వారే లెక్కలేని ఐశ్వర్యం మీకు పంపిస్తారు. మీరు పట్టిందల్లా బంగారంగా మారుతుందని చెప్పడం జరుగుతుంది. మరి హనుమాన్ జయంతి రోజున ఆడవాళ్ళు ఏ రంగు దుస్తులను ధరించాలండి, ఏ రంగు దుస్తులు ధరించకూడదు అనేటువంటి విషయాన్ని వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అండ్ మీరు కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. వి హనుమాన్ జయంతి అంటే హనుమంతునికి చాలా ఇష్టమైనటువంటి రోజు. ఆంజనేయ స్వామి వారు పుట్టినటువంటి ఈ రోజున ఆడవాళ్ళు ఉదయాన్నే నిద్రలేచి శుచిగా స్నానాది కార్యక్రమాలు చేసి ఎరుపు, ఆరెంజ్ లేక పింక్ కలర్లో ఉండేటువంటి దుస్తులు ధరిస్తే మంచిదండి. చీర అనే కాదు, డ్రెస్సెస్ వేసుకునేటువంటి వాళ్ళు కూడా రెడ్, ఆరెంజ్, పింక్ ఈ రంగుల్లో ఉండేటువంటి దుస్తులను వేసుకుంటే చాలా మంచిదండి. ఆడవాళ్ళనే కాదు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా ఈ రోజున రెడ్, ఆరెంజ్, పింక్ కలర్లో ఉండేటువంటి దుస్తులను ధరించడం వలన ఆ ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం అయితే లభిస్తుంది. సకలైశ్వర్యాలు సిద్ధిస్తాయండి. లెక్కలేని ఐశ్వర్యం అయితే కలుగుతుంది. పట్టిందల్లా బంగారంగా మారుతుందండి. అదేవిధంగా ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా నలుపు రంగులో ఉండేటువంటి దుస్తులను అయితే ధరించకండి. ఈరోజు నలుపు రంగు దుస్తులను ధరిస్తే దుష్ట శక్తులు పట్టి పీడిస్తాయండి. కాబట్టి ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా నలుపు రంగు దుస్తులను అయితే ధరించవద్దు. అందరూ ఉదయాన్నే స్నానం చేసి రెడ్, ఆరెంజ్ లేక పింక్ కలర్లో ఉండే దుస్తులను ధరించండి. ఆ తర్వాత ఇంటిలోనే హనుమంతుల వారిని పూజించండి, లేకపోతే గుడికి వెళ్ళండి. ఇలా హనుమాన్ జయంతి రోజున ఈ రంగు దుస్తులను ధరిస్తే మీకు అన్ని శుభాలే జరుగుతాయండి. ఆ వైశాఖ బహుళ దశమి రోజున హనుమాన్ జయంతి, పెద్ద హనుమాన్ జయంతిని చేస్తారండి. ఈ రోజే హను ఆంజనేయ స్వామి వారు కూడా జన్మించారు. భక్తులందరూ కూడా హనుమంతుల వారిని ఎంతో ఆదర్శనీయమైన దైవంగా భావిస్తారు. అతని మహాబలుడు, బుద్ధిశాలి, కపిశ్రేష్ఠుడు, సర్వశాస్త్ర పారంగతుడు, రామ భక్తి పారాయణుడు, రామదూత అని ఎన్నో రకాలుగా స్తుతిస్తూ ఉంటారు తల్లి అంజనాదేవి. కాబట్టి అతన్ని ఆంజనేయుడు అంటారు. త్రిపురాసుర సంహారంలో విష్ణువు పరమశివునికి సహకరించినందు చేతన రుద్రుడు కృతుడై హనుమంతునిగా అవతరించి రావణ సంహారంలో విష్ణు అవతారమైనటువంటి ఆ శ్రీరాముల వారికి సహకరించారని చెప్పి పురాణాలైతే తెలియజేస్తున్నాయి. ఉపకారం పొందిన లోకులు కృతజ్ఞతతో మెలగాలి అనేటువంటిదే ఇక్కడ సందేశం అండి. రాక్షస సంహారం కోసం విష్ణు సూచన పైన త్రిమూర్తుల తేజస్సును పరమశివుల వారు మింగుతారండి. ఆ శివవీర్యాన్ని పార్వతీదేవి భరించలేక అగ్నిదేవునికి ఇవ్వడం జరుగుతుంది. ఆ అగ్ని కూడా భరించలేక వాయుదేవులకి ఇవ్వడం జరుగుతుంది. ఆ వాయువు శివవీర్యాన్ని పండుగ మలచి పుత్రుని కోసం తపస్సు చేసి అంజనాదేవికి ఇవ్వడం జరుగుతుంది. ఆ పండును అంజనాదేవి స్వీకరించినటువంటి ఫలితంగా ఆమె గర్భాన్ని దాచి కాలక్రమంలో కుమారుణ్ణి ప్రసవిస్తుంది. ఆయనే ఆంజనేయ స్వామి. వాయు ప్రసాది కావడం చేత వాయునందనుడు అనేటువంటి పేరు వచ్చిందని పరాశర సహిత వివరించింది. హనుమంతుల వారు ఎలా పుట్టారు అనేటువంటి దానికి వివిధ రకాల కథలైతే ప్రచారంలో ఉన్నాయి. కానీ అన్నింటిలో ఆ వాయుదేవుడే శివవీర్యాన్ని పండుగ తెచ్చి తపస్సు చేసుకున్నటువంటి అంజనాదేవికి ఇచ్చినట్లు ఉంది. వాయుదేవుని హనుమ పుట్టుకకు కారణం కాబట్టి ఆంజనేయుని వాయునందనుడు అని కూడా చెప్పడం జరుగుతుంది. భారతదేశంలో హనుమంతుని గుడి లేనటువంటి ఊరు లేదు. పిల్లలు, పెద్దలు, ఆడ మగ అనే భేదం లేకుండా అందరూ హనుమంతుల వారిని పూజిస్తారు. హనుమంతుని నామాన్ని ప్ర నిద్రపోయే ముందు ప్రయాణాలలోనూ స్మరించినటువంటి వారికి మృత్యు భయం ఉండదు, సర్వత్రా విజయం ఉంటుంది. ఇంత పరాక్రమధీరుడైన హనుమంతుడు శక్తి యుక్తులను కీర్తించడం చాలా మంచిది. ఈరోజు వై హనుమత్ జయంతిని వైశాఖ బహుళ దశమి రోజు చేసుకుంటారు. ఆంజనేయుడు అతి బల పరాక్రముడైన శ్రీరాముని సేవలో గడపడానికి అధిక ప్రాముఖ్యత ఇవ్వడం జరుగుతుంది. తన మనసును మందిరంగా చేసుకుని ఆ శ్రీరాముల వారిని ఆరాధించారు. హనుమంతులు గుండె చీల్చి చూపగా ఆ సీతారాములే దర్శనం ఇవ్వడం జరుగుతుంది. సీతమ్మ తల్లి మిన్నగా రాముణ్ణి ప్రేమించడం జరుగుతుంది. ఇంట్లో సీతాదేవి నుదుట సింధూరం దిద్దుకుంటే అది ఎందుకు అని అడిగినటువంటి హనుమతో రాముడి ఆయుష్ కోసం అని చెప్పడం జరుగుతుంది. ఆ సీతమ్మ వెంటనే ఆ రామభక్తుడైన హనుమ జానకరాముని దీర్ఘాయుష్ కోసం ఒళ్ళంతా సింధూరాన్ని పులుముకున్నారంట. ఆ రామభక్తే ఆ హనుమంతుల వారిని చిరంజీవిగా చేసింది అని పురాణాలలో చెప్పడం జరుగుతుంది. పౌరాణిక కథనం హనుమంతునికి శ్రీరాముని మీద కలిగినటువంటి భక్తి. హిందూ పురాణాల ప్రకారం ఏడుగురు చిరంజీవుల్లో హనుమంతుల వారు ఒకరు. కలియుగంలో హనుమంతుని ఆరాధన ఎంతో పుణ్యప్రదం. ఆంజనేయ స్వామి నామస్మరణలో కష్టాలు తొలగిపోతాయి. హనుమాన్ జయంతి రోజున పంచముఖ హనుమంతుని పూజిస్తే కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయని వేద పండితులు చెప్పడం జరుగుతుంది. అందుకే ప్రతి హనుమంతుని యొక్క ముఖానికి దాని ప్రాముఖ్యత ఉంది. పంచముఖ హనుమంతుని యొక్క రూపం ఐదు రకాల ముఖంతో కలిగి ఉంటుందండి. ఇందులో మొదటిది వానరం, రెండవది గరుడ, మూడవది వరాహం, నాలుగవది నరసింహ, ఐదవది ఆకాశం వైపు ఉన్న గుర్రం. ఈరోజు పంచముఖ ఆంజనేయ స్వామిని పూజించాలండి. ఆ శ్రీమా నామనామం హనుమాన్ చాలీసాను జపించాలి. దీపం వెలిగించడం, సింధూరం పెట్టడం ఇలాంటివి చేయడం వలన ఆ వాయుపుత్రుడు పరమానంద భరితుడు అవ్వడం జరుగుతుంది. అప్పుడే మన కోరికలు నెరవేరడం జరుగుతుంది. హనుమాన్ జయంతి రోజున పంచముఖ ఆంజనేయ స్వామిని మనం పూజిస్తే ముఖ్యంగా ఐదు కోరికలు నెరవేరుతాయండి. ఆ ఐదు కోరికలు ఏంటండి అంటే, ముందుగా శత్రువులపై విజయం సాధిస్తారండి. జీవితంలో కష్టాలు తొలగిపోతాయి. కీర్తి, శక్తి, బలం, ఆంజనేయుని యొక్క ఆశీర్వాదం పొందుతాయి. భయం, నిరాశ, ఒత్తిడి, ప్రతికూల శక్తుల నుంచి స్వేచ్ఛ లభిస్తుంది. కోరిన కోరిక నెరవేరుతుంది. కాబట్టి ఖచ్చితంగా హనుమాన్ జయంతి రోజున అందరూ కూడా ఆ పంచముఖ ఆంజనేయ స్వామిని పూజించండి. ఈరోజు పంచముఖ ఆంజనేయ స్వామిని పూజించాలి. ఆ ఫోటో లేకపోతే మామూలు ఆంజనేయ స్వామి ఫోటో కానీ, రాముల వారి ఫోటో కలిసి ఉన్న ఫోటోకి కానీ పూజ చేసుకోండి. ఏ ఫోటోకి పూజ చేసినప్పటికీ కూడా ఆ ఆంజనేయ స్వామి తోకకు గంధం సింధూరంతో ఐదు బొట్లు లేక మూడు బొట్లు పెట్టాలి. దాని మీద కుంకుమను పెట్టి చేసుకోవాలండి. హనుమాన్ జయంతి రోజు ఆ స్వామికి తప్పక సమర్పించాల్సినటువంటి నాలుగు నైవేద్యాలు అయితే ఉన్నాయి. ఈ నైవేద్యాలు సమర్పిస్తే చాలా మంచిది. ఆ నైవేద్యాలలో మొదటిది వడలు. ఈరోజు వడలను స్వామికి నైవేద్యంగా సమర్పించినా లేక మాల కట్టి వడమాలను సమర్పించినా సరే జాతక దోషాలన్నీ కూడా తగ్గుముఖం పట్టాయి. కుజ దోషాలు పోతాయి. శనిగ్రహ రాహుకేతు దోషాలు ఇలా ఏ దోషాలున్నా సరే ఆంజనేయ స్వామికి వడమాల సమర్పించినట్లయితే ఆ దోషాలన్నీ కూడా నివారింపబడతాయి. ఇక రెండవ నైవేద్యం ఏంటండి అంటే అరటిపళ్ళు. ఆ హనుమంతుల వారికి అరటిపళ్ళు అంటే చాలా ఇష్టమండి. ఆ హనుమంతునికి ఎప్పుడు అరటి తోటల్లో సంచరిస్తారని గ్రంథాలు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఆ ఆంజనేయ స్వామి వారికి తప్పనిసరిగా ఈరోజు ఒక హస్తం అరటి పళ్ళను లేక ఐదు అరటి పళ్ళను అయితే సమర్పించడం చెయ్యండి. ఇట్లా అరటి పళ్ళను నివేదించడం వలన ఏంటంటే సకలైశ్వర్యాలు కలగడం జరుగుతుందండి. వీటితో పాటు తమలపాకులు లేక తమలపాకుల మాలను ఆంజనేయ స్వామి వారికి సమర్పించాలండి. తమలపాకులను మాలలాగా కట్టుకొని అంటే పదకొండు లేక పద్దెనిమిది లేక ఇరవై ఏడు లేక నలభై ఎనిమిది లేక నూట ఎనిమిది తమలపాకులు తీసుకుని మాలలాగా చేసి ఆ మాలను ఆ స్వామి వారికి అలంకరించాలండి. ఇలా తమలపాకుల మాలను సమర్పిస్తే ఆ స్వామివారు తొందరగా వశమైపోతారు. ఈ తమలపాకు మీద సింధూరంతో శ్రీరామ అని రాసి కనుక చేస్తే ఇంకా మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. కాబట్టి హనుమాన్ జయంతి రోజున తప్పనిసరిగా తమలపాకుల మాలను స్వామికి సమర్పించండి. ఈ మూడింటితో పాటు ఆ ఆంజనేయ స్వామికి కొబ్బరికాయను కూడా నైవేద్యంగా పెట్టాలి. కొబ్బరికాయ అంటే ఆ స్వామికి చాలా ఇష్టం కాబట్టి తప్పనిసరిగా కొబ్బరికాయని కానీ కొబ్బరితో చేసిన తీపి పదార్థాన్ని కానీ నివేదించండి. ఈరోజు ఈ నాలుగింటిని కూడా తప్పనిసరిగా హనుమంతుల వారికి సమర్పించండి. తమలపాకును తిన్నా తినకపోయినా తమలపాకును ఆ ఆంజనేయ స్వామికి సమర్పించాలండి. వడలు, అరటిపళ్ళు, కొబ్బరికాయను మాత్రం మీరు ప్రసాదంగా స్వీకరించి స్వీకరించాలి. తమలపాకులు తినేవాళ్ళు తమలపాకులను ప్రసాదంగా పెట్టి స్వీకరించి తినాలండి. ఇలా చేస్తే ఆ హనుమంతుడు ఎంతగానో ఆనందిస్తారు. ఇలా పెట్టడం వల్ల ఇలా పెట్టడం వలన ఏంటంటే లక్ష పూజలు చేసినటువంటి ఫలితం కలిగితే మీకు కష్టాలు పోయి రాజయోగం పడుతుంది. కాబట్టి హనుమాన్ జయంతి రోజు నెయ్యి నైవేద్యాలు పెట్టి శుభ ఫలితాలను పొందండి. ఈ పుట్టుక రామ యొక్క భక్తి పొందడం కోసమే. రామ భక్తునిగా చిరంజీవిగా ఉన్నంతకాలం రామ నామం జ జపించేటువంటి వారికి అండగా ఉండడానికి హనుమంతుడికి అండగా ఉన్నారు. అలాంటి ఈ పుట్టినటువంటి రోజు హనుమంతుడు పుట్టినటువంటి రోజు కాబట్టి ఆంజనేయ స్వామి ఆలయాలకు వెళ్ళి దర్శించి సింధూరాన్ని గనక ధరించినట్లయితే దుష్ట శక్తులు తొలగిపోతాయి, అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి, మరో ధైర్యం లభిస్తుంది. ఈరోజు హనుమాన్ దేవాలయాల్లో అర్చనలు అభిషేకాలు చేసి నైవేద్యం సమర్పిస్తారు. ఈరోజు హనుమాన్ చాలీసా సుందరాకాండను పఠించినటువంటి వాళ్ళకు ఆపదలు అనేవి తొలగిపోతాయి, నవగ్రహ దోషాలు అనేవి తొలగిపోతాయి, ఈతి బాధలు తొలగిపోతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి, రామదేవుని యొక్క అనుగ్రహం సిద్ధిస్తుందండి. మన దేశంలో రామాలయాల కంటే కూడా ఆ ఆంజనేయ స్వామి యొక్క ఆలయాలు అనేవి చాలా ఎక్కువగా ఉండడం అయితే జరుగుతుందండి. ఆ హనుమంతుడిని పూజిస్తే సకల శక్తులు కలుగుతాయని చెప్పడం జరుగుతుంది. హనుమంతుడు సకల దేవతా స్వరూపుడు కాబట్టి ఆయనని పూజిస్తే సర్వదేవతలను పూజించినటువంటి ఫలితం కలుగుతుందండి. ఆ ఆంజనేయ స్వామిని పూజించేటువంటి వాళ్ళకి భోగభాగ్యాలు కలుగుతాయి. హనుమాన్ జయంతి రోజున సంతానం లేనటువంటి వాళ్ళు హనుమంతుని పూజించడం వల్ల సంతాన ప్రాప్తి కలుగుతుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత నెలకొంటుందండి. అప్పుల బాధలు కూడా తొలగిపోతాయి. జాతక దోషాలతో ఉద్యోగం రాక బాధపడేటువంటి వాళ్ళకి మంచి ఉద్యోగం లభిస్తుంది. భూత ప్రేత పిశాచాలు సైతం కూడా ఆ హనుమంతుని యొక్క పేరు చెబితే భయపడి పారిపోతాయండి. మహారోగాలనేవి మటుమాయమైపోతాయి. శని ప్రభావం వల్ల కలిగేటువంటి బాధలు తొలగిపోతాయి. మంచి బుద్ధి కలుగుతుంది, కీర్తి లభిస్తుంది, ధైర్యం లభిస్తుంది. లోకంలో కొన్ని ధర్మాలకు ప్రతీకలుగా కొన్ని పాత్రలు దేవతామూర్తులుగా మనం ముందు ఉంటాయి. వాటిల్లో ప్రతి దేవతా పాత్ర వెనుక లోకం అందుకోదగ్గటువంటి గొప్ప సందేశం కూడా ఉంటుందండి. అలాంటి దేవతామూర్తుల్లో సర్వశక్తులకు సంపన్నుడు ఆ హనుమంతుల వారు. రుద్రాంశ సంభూతులుగా శైవులకు రామకార్య ధురంధరునిగా వైష్ణవులకు ఆరాధ్యులు హనుమంతుల వారు. శారీరకంగా ఆత్మజ్ఞానపరంగా మహా బలవంతులు, ధైర్యశాలి, మహాజ్ఞాని, వే వానరు రూపుడై వృత్తి ప్రవృత్తులలో నరుని రూపం పొం నరులాగా ఉండి చాతుర్యం చూపినటువంటి వారు హనుమంతుల వారు. చపత శక్తులు బుద్ధి చపతుల శక్తులకు రెండింటి స్థానం కలిగినటువంటి వారు ఆంజనేయ పుత్రుడు కాబట్టి ఆంజనేయుడయ్యాడు. సూర్యుడిని పండు అనుకుని మింగబోతుంటే ఇంద్రుడు వజ్రాయుధ ఘాటానికి కలిగినటువంటి హనుమంతుడు అవుతాడు. యోగ శాస్త్రంలో కుండలిని యోగ సాధకుడు అనేటువంటి అర్థంలో హనుమాన్ శబ్దం ఉంది. ఆ ఆంజనేయుడు రామభక్తుడు. ఒక పురుషోత్తమునికి తన అంతరంగం అర్పణ చేసుకోవడం జరుగుతుంది. ఒక మహాకార్యానికి తన యొక్క శక్తిని వినియోగించి జీవితం చరితార్థం చేసుకున్నటువంటి వాడు. స్వామి కన్నా మిన్నగా మన్నలను అందుకున్నటువంటి సేవకుడు హనుమంతుడు. వాయుపుత్రుడైన హనుమంతుడు గాల్లో పయనించగలరు.
పర్వతాన్ని ఎత్తి చేత్తో పట్టుకోగలరు. భూత ప్రేత పిశాచాలను సైతం అంటే క్షుద్ర శక్తులను తరిమి కొట్టగలరు. ఆ శ్రీరాముని నమ్మినటువంటి వారు ఆ హనుమంతుల వారు బలానికి ధైర్యానికి ప్రతీకలు. ఆ హనుమంతుడిని ఆరాధించడం వల్ల ధైర్యం స్థైర్యం అన్నీ కలుగుతాయి. భయాలు భ్రమలు అన్నీ తొలగిపోతాయి. చింతలు చికాకులు తీరిపోతాయి. చేపట్టిన ప్రతి పనిలో విజయం చేకూరి కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. ప్రతినిత్యం హనుమనామస్మరణ చేసేటువంటి వాళ్ళకి ఎలాంటి ఆందోళన చేరదు. సదా హనుమంతుని అనుగ్రహం అయితే ఖచ్చితంగా కలుగుతుందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.